రైట్, breaking news చూస్తున్నాం. ఏపీ కేబినెట్ భేటీలో అనూహ్యంగా భావోద్వేగ పరిస్థితి నెలకొంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై జరిగిన చర్చలో రాయచోటి జిల్లా కేంద్రాన్ని మదనపల్లి కేంద్రంగా మార్చే అవకాశం ఉందన్న ప్రతిపాదన తెరపైకి రావడంతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర ఆవేదనకు గురై సమావేశంలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. మంత్రి ఆవేదనను గమనించిన సీఎం chandrababu వెంటనే ఆయనను ఓదార్చినట్టు కేబినెట్ వర్గాలు తెలిపాయి. రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలని మంత్రి గట్టిగా కోరినట్లు సమాచారం.
సార్ మండిపల్లి గారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు, సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా sir?
Sir Ramprasad Reddy గారు, సార్ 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 ఏం సార్ ఏంటి సార్? సార్ సార్ రాంప్రసాద్ రెడ్డి గారు,
సార్ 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 ఒక నిమిషం డౌన్. సార్ ఏంటి సార్?
మరోవైపు సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడేందుకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి నిరాకరించారు. సచివాలయం నుంచి బయటకు వచ్చిన ఆయన రాయచోటిపై ప్రశ్నలు ఎదురుకాగానే మరింత ఉద్వేగానికి లోనై కన్నీళ్లతోనే కారులో ఎక్కి అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాయచోటి మదనపల్లి జిల్లా కేంద్రం అంశం ఇప్పటికే స్థానికంగా సున్నితమైన అంశంగా మారింది.
సార్ సార్ ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా sir?
Sir Ramprasad Reddy గారు, సార్ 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 ఏం సార్ ఏంటి సార్? సార్ సార్ రాంప్రసాద్ రెడ్డి గారు,
సార్ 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 sir ఒక నిమిషం డౌన్. సార్ ఏంటి సార్?
సార్ చెప్తారు కదా, మళ్ళీ చెప్తారు, మళ్ళీ చెప్తారు.
సార్ మండిపల్లి గారు, మండిపల్లి గారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు, సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా sir?
Sir Ramprasad Reddy గారు, సార్ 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 ఏం సార్ ఏంటి సార్? సార్ సార్ రాంప్రసాద్ రెడ్డి గారు,
సార్ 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 ఒక నిమిషం డౌన్. సార్ ఏంటి సార్?
సార్ చెప్తారు కదా, మళ్ళీ చెప్తారు.
ఏపీ కేబినెట్ భేటీలో అనూహ్యంగా భావోద్వేగ పరిస్థితి నెలకొంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై జరిగిన చర్చలో రాయచోటి జిల్లా కేంద్రాన్ని మదనపల్లి కేంద్రంగా మార్చే అవకాశం ఉందన్న ప్రతిపాదన తెరపైకి రావడంతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర ఆవేదనకు గురై సమావేశంలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. మంత్రి ఆవేదనను గమనించిన సీఎం chandrababu వెంటనే ఆయనను ఓదార్చినట్లు కేబినెట్ వర్గాలు తెలిపాయి. రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలని మంత్రి గట్టిగా కోరినట్లు సమాచారం.
మరోవైపు సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడేందుకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి నిరాకరించారు. సచివాలయం నుంచి బయటకు వచ్చిన ఆయన రాయచోటిపై ప్రశ్నలు ఎదురుకాగానే మరింత ఉద్వేగానికి లోనై కన్నీళ్లతోనే కారులో ఎక్కి అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాయచోటి మదనపల్లి మధ్య జిల్లా కేంద్రం అంశం ఇప్పటికే స్థానికంగా సున్నితమైన అంశంగా మారింది. రైట్, అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మారుస్తూ ఏపీ కేబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్,
ఎస్, ఏదైతే ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగినటువంటి ఈ యొక్క కేబినెట్ భేటీలో భాగంగా జిల్లాల పునర్విభజనకు సంబంధించినటువంటి ప్రస్తావన రాగానే ఏదైతే ఇటు అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటిని మదనపల్లిలో విలీనం చేసేటువంటి ఆ ప్రస్తావన రావడంతో ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అయితే కనుక భావోద్వేగానికి గురి కావడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ఆ కేబినెట్ అనంతరం సైతం కూడా ఏదైతే ఇటు సచివాలయం మొదటి బ్లాక్ నుంచి తన చాంబర్కి వెళ్లే మార్గ మధ్యలో సైతం కూడా కారు ఎక్కే సమయంలో అక్కడ దీనికి సంబంధించి రాయచోటికి సంబంధించి మీడియా అడిగినటువంటి సమాధాన ప్రశ్నకి సంబంధించి ఆయన ఎటువంటి సమాధానం చెప్పకుండా కూడా ఇటు భావోద్వేగానికి గురవడం, కన్నీరు అనేది కూడా పెట్టుకోవడం తోటి ఇక పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి రాయచోటిని మదనపల్లిలో విలీనం చేసే దిశగా అయితే కనుక అడుగులు పడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక తాజాగా 3 జిల్లాలతోటి 29 జిల్లాలు అనుకున్నప్పటికీ రాష్ట్రంలో అయితే కనుక ఇటు రాయచోటిని పూర్తి స్థాయిలో ఇటు మదనపల్లిలో విలీనం చేసిన అనంతరం కూడా ఇక 28 జిల్లాలకే పరిమితం అవనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మదనపల్లిలో ఇటు కనుక రాయచోటిని విలీనం చేస్తే మదనపల్లి ఏదైతే ఇటు అన్నమయ్య జిల్లా కేంద్రంగా అయితే కనుక ఈ యొక్క మదనపల్లి ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో 2 జిల్లాల మాత్రమే ఇక కొత్తగా ఏర్పాటు అవబోతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని కూడా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి సీఎంఓ నుంచి ఇటు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి అయితే కనుక పిలుపు రావడంతో దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు తోటి అయితే కనుక భేటీ అవడం కూడా జరుగుతూ ఉంది. ఈ భేటీలో భాగంగా ఈ జిల్లాల పునర్విభజన అంశం ఏదైతే ఉందో రాయచోటి నియోజకవర్గానికి ఏదైతే ప్రధానంగా ఇటు మంత్రి స్థానంలో ఉన్నటువంటి ఇటు రామ్ ప్రసాద్ రెడ్డి అయితే కనుక ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీలో భాగంగా ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ఈ రాయచోటిని మదనపల్లి విలీనం చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి ఏ విధంగా ఇటు సమాధానం చెప్పబోతా ఉన్నారు. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం కొరకు కూడా ఇటు వస్తున్నటువంటి వినతులు, అదేవిధంగా దీనికి సంబంధించి నిరసనలో భాగంగా ఇటు రాయచోటిని మదనపల్లి విలీనం చేస్తారా, లేదంటే ఇటు మదనపల్లి ఏదైతే ఇటు జిల్లాగా కొనసాగించే విధంగా ఉంటుందా అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ నెలకొందని కూడా తెలుస్తోంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు తోటి అయితే కనుక సచివాలయం మొదటి బ్లాక్ లో అయితే కనుక ఇటు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అయితే కనుక భేటీలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు రాయచోటి అంశం అనేది కూడా ఎంతో కీలకంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే ఈ రాయచోటిని మదనపల్లి విలీనం చేసేందుకు కూడా ఇక కేబినెట్ అనేది కూడా ఇటు ఒక ఆమోద ముద్ర అనేది వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎటువంటి సమాధానం చెప్పకుండానే ఇటు కారు ఎక్కి వెళ్ళినటువంటి విధానాన్ని అయితే కనుక సీఎంఓ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, అక్కడ నుంచి సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడంతో దీనికి సంబంధించి ఇప్పుడు అంశాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజలకి ఏం చెప్పబోతున్నారు అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ నెలకొందని కూడా తెలుస్తోంది. ఇక తాజాగా ఎల్లుండే తుది నోటిఫికేషన్ అనేది వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి సున్నితమైనటువంటి అంశాన్ని, అదేవిధంగా రాయచోటి ప్రాంత ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు అన్న దానిపై అయితే కనుక ఈ యొక్క భేటీలో అనేది కూడా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు చర్చిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇక రాష్ట్రంలో 28 జిల్లాల అయితే కనుక ఇటు ఏర్పాటు అవబోతున్నట్టు కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ అనేది కూడా వస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే 3 జిల్లాలు ఏర్పాటు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే మదనపల్లిని చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగానే ఉంచుతున్నటువంటి నేపథ్యంలోనే ఇటు రాయచోటిని మాత్రం మదనపల్లిలో విలీనం చేస్తా ఉన్నారు. అంటే దీనికి సంబంధించి ఇక మదనపల్లి అనేది కూడా ఇక జిల్లా ఏర్పాటు కాలేనటువంటి పరిస్థితుల్లో ఇక మదనపల్లి కావచ్చు, రాయచోటి కావచ్చు, అదేవిధంగా రాజంపేట, ఒంటిమిట్ట ప్రాంతాల్లో ప్రజలైతే కనుక పూర్తి స్థాయిలో నిరసనలు వెల్లువెస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆదోనికి సంబంధించినటువంటి అంశం కూడా ఎంతో కీలకమైనటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఆదోనిని పరిపాలన దృష్ట్యా కూడా 2 విభాగాలుగా చేస్తామన్నటువంటి నేపథ్యంలోనే దీనికి సంబంధించి కూడా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఆదోనిని జిల్లా చేస్తామన్నటువంటి గత ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి నేపథ్యంలోనే దానికి సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలించకపోవడం, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక ఆ ప్రాంత ప్రజల నుంచి అయితే కనుక వ్యతిరేకత వస్తున్నటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు సైతం కూడా వ్యతిరేకత వచ్చేటువంటి ఆ పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా కొంతమేర అయితే కనుక దానికి సంబంధించినటువంటి అంశాలతో భాగంగానే ఇక ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం కూడా కొంతమేర అయితే కనుక అసంతృప్తిగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు ఏం చెప్పబోతున్నారు అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ నెలకొందని తెలుస్తోంది.
Right, thank you Santosh.
Sir Mandipalli గారు, మండిపల్లి గారు, మండిపల్లి రాంప్రసాద్.